దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి కోల్కతా ట్రైనీ మెడికో అత్యాచార ఘటనలో కోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. నిందితుడు సంజయ్కి యావజ్జీవిత కారాగార శిక్షను విధిస్తూ 50,000 రూపాయల జరిమానా విధించినటువంటి నేపథ్యంలో కోర్టు తీర్పు మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. బాధితురాలికి న్యాయం జరిగింది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది ఏమో నిందితుడికి యావజ్జీవిత కారాగార శిక్ష కాకుండా మరణశిక్ష విధిస్తే బాధితురాలికి అసలైన న్యాయం జరిగి ఉండేది అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అసలు న్యాయమూర్తి ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని నిందితునికి యావజ్జీవిత కారాగార శిక్ష విధించారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి కోల్కతా ఇప్పుడు ట్రైనీ మెడికో ఎవరైతే ఉన్నారో ఆవిడపై అత్యాచార కేసులో నిందితుడికి యావజ్జీవిత కారాగార శిక్ష విధిస్తూ కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. దీని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
ఒకటండి, ఫస్ట్ కోర్టు తీర్పుని మనం శిరసా వహించాల్సిందే, దాన్ని ఎవరు కాదన్నారు. కాకపోతే అదే ఫైనల్ జడ్జిమెంట్ కాదు కదా. అదే ఫైనల్ జడ్జిమెంట్ మనం ఎలా అంటాం, అప్పీల్ వేసుకోవాలి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలి ఏదైనా సరే. ఇప్పుడు ఒక మామూలు జనరల్గా ఏంటంటే accused is innocent until proven guilty అనే దాని మీద మన న్యాయశాస్త్రం ఆధారపడి ఉంది. ఇప్పుడు అతను గిల్టీగా భావించబడింది, సరే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది అనేది అంటే ఫస్ట్ కానించి కూడా ఇది దేశవ్యాప్తంగా సంచలనమైన కేసు ఒక రకంగా చెప్పాలంటే. ఇక్కడ ఈ సంజయ్ అనే వ్యక్తి మరి బలిపశువు అయ్యాడా అనేది చాలామంది నెటిజన్లు కానీ చాలామంది ప్రజల యొక్క అభిప్రాయాలు. సో ఎవరి అభిప్రాయం అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం, కానీ కోర్టు ఇచ్చిన తీర్పుని మనం శిరస వహించాలి, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సింది, అది పక్కన పెడదాం.
మీరన్నట్లుగా నిందితుడు సంజయ్ కూడా అసలు దోషులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కేసు నుంచి తప్పించుకుంటున్నారు, పోలీసులు బలవంతంగా నా చేత ఒక అంటే ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేయించారు అన్నట్లుగా ఆయన కూడా కోర్టులో వాదించడం జరిగింది.
అవునండి,
సో ఏంటి అసలు అంటే కోర్టు ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ తీర్పు ఇవ్వడం జరిగింది అంటే ఏం చెప్తారు?
ఏదన్నా చెప్తానండి, ఏ కోర్టు అయినా అంటే ముందు కింద కోర్టు ట్రయల్ కోర్టు అంటారు, కింద కోర్టుని ట్రయల్ కోర్టు అంటారు, పైన మళ్ళీ అప్పీల్ కోర్టు అంటారు, హైకోర్టు అంటారు, అపెక్స్ కోర్టు. కింద కోర్టులో ఎప్పుడు కూడా ఏం జరుగుద్ది అంటే ఎవిడెన్స్ మీద మాత్రమే న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో వారిని జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సరైన ఎవిడెన్స్ అన్ని సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత మాత్రమే ఇస్తారు. ఒకటి. ఇప్పుడు నాకు అలా అని ఇప్పుడు ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఇది ఫైనల్ అంటే ఫైనల్ కాదు కదా, దాన్ని మనం ఛాలెంజ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు కింద కోర్టు ఇచ్చిందని హైకోర్టు ఛాలెంజ్ చేసుకోవచ్చు, అక్కడి నుంచి సుప్రీంకోర్టు వారు ఇచ్చింది అల్టిమేట్ లాస్ట్లో. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, సత్యంబాబు కేసు ఉంది. సత్యంబాబు కేసు మీకు ఐడియా ఉంది కదా, దాదాపు 15 years back జరిగిన సంఘటన. దాంట్లో అయోషా మీరా అని ఒక అమ్మాయిని చంపేయడం జరిగింది. దానిపైన పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో అంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చారు, అతను వాళ్ళ వల్ల కాలేదు. ఆ తర్వాత ఇతను సత్యంబాబుని అన్యాయంగా ఇరికిచ్చారని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున మొత్తం అసలు దీని వెనక ఉన్న వాళ్ళు తెలియ పట్టుకోకుండా ఒక అమాయకుని బలి చేశారని చెప్పేసి ఈవెన్ అయోషా మీద తల్లి గారు కూడా పోరాటం చేశారు. ఇప్పుడు ఆ కేసు కూడా నేను చేయటం జరిగింది, అంటే దాంట్లో నేను కూడా ఒక అడ్వకేట్. సరే అని చెప్పి లాస్ట్కి అతనికి శిక్ష పడింది. తర్వాత ఏమైంది, అతను బలిపశువు అని ఫస్ట్ కాంచి మేము అందరం మొత్తుకుంటున్నాం. చివరికి అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు వారు ఏంటి ఇదేంటి కేసు, ఇలాంటి కేసు ఏంటి, ఇతను అమాయకుడు, ఇతను అనవసరంగా ఇరికిచ్చారు, ఇతని యొక్క జీవితకాలాన్ని వేస్ట్ చేశారు, కాబట్టి అతను రిలీజ్ చేస్తూ ₹1 కోటి అతనికి కాంపన్సేషన్ పే చేయమని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అతను శిక్ష పడినప్పుడు అతను నిందితుడా అనేది మనం ఒప్పుకోవాలి. కానీ అప్పీల్ కోర్టులో ఏదైతే అవుతుందో, అప్పీలేట్ కోర్టులో ఏదైతే జడ్జిమెంట్ అది కూడా మనం అది మెయిన్ పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సంజయ్ అనే వ్యక్తి నేరం చేశాడు అనేది కోర్టు వారు చెప్పారు, మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ చాలామంది అడిగే ప్రశ్నలు, చాలామంది వాళ్ళు మెయిన్ వాళ్ళ మైండ్లో ఉంది ఏంటంటే దీని వెనక ఎంతోమంది ఉన్నారు, రాజకీయ పార్టీల ప్రమేయం ఉంది, తర్వాత ఆ యొక్క ప్రిన్సిపాల్ అంటే ఎక్స్ ప్రిన్సిపాల్ అనుకుంటా, ఎక్స్ ప్రిన్సిపాల్ యొక్క ప్రమేయం ఉంది, అలాగే అక్కడ కొన్ని మానవ సంబంధమైన అవయవాలకు సంబంధించిన వ్యాపారం జరుగుతుందని, డ్రగ్స్ సంబంధించిన వ్యవహారం జరుగుతుందని చెప్పేసి ఇతను కేవలం ఒక ఏమంటారు బలి పశువు, స్కాప్ గోట్, మనం ఏదైతే స్కాప్ గోట్ అంటామో ఇతను ఒక బలి పశువు అయ్యాడు అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు.
ఓకే.
సో ఏదేమైనప్పటికీ సిబిఐ దీనిపైన ఇంకా విస్తృతంగా దీని వెనక ఎవరున్నారు, అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని వెనక ఉన్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా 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 ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ సంజయ్ ఎవరైతే ఉన్నారో, సంజయ్తో పాటు వెనకున్న ప్రిన్సిపాల్ XYZలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శిక్ష పడితే బాగుండేది అనేది ప్రజల యొక్క అభిప్రాయం.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee కూడా కోర్టు తీర్పుని అంటే ఆవిడ స్వాగతించకుండా యావజ్జీవిత కారాగార శిక్ష పడ్డం అనేది సరైంది కాదు, అతన్ని ఉరి తీయాలి అంటూ కూడా మేము అవసరమైతే హైకోర్టుకు వెళ్తాం, హైకోర్టులో ఛాలెంజ్ చేస్తామంటూ ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే నిందితుడు తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మా కొడుకుని ఉరిదీయాలి అంటూ కూడా ఆవిడ డిమాండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అంటే చాలామంది ప్రజా సంఘాలు అయితేనేమి, మహిళా సంఘాలు అయితేనేమి పెద్ద ఎత్తున అసలు నిందితుడిని ఉరి తీయాలి అన్నట్లుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏంటి, ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు ప్రజా డిమాండ్ అయినంత మాత్రాన డిమాండ్ చేసినంత మాత్రం ఉరి తీయడానికి అనేది లేదు కదండి. చట్టంలో కొంత దానికి ఎవిడెన్స్ ఉంటుంది, సర్కమస్టాన్సెస్.
సంజయ్ అతి కిరాతకంగా కర్కశంగా ఆ ట్రైనీ మెడికో మీద అత్యాచారం చేసి ఆవిడ్ని హత్య చేసిన నేపథ్యంలో ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలి అనేటువంటి డిమాండ్లు వస్తుంది.
కాదండి, అంటే జనరల్గా ఆ రోజు ఆ ఎవరైతే చనిపోయిన XYZ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నుంచి కొంత వీర్యం తీయటం జరిగింది. కొంత దాంట్లో డిఎన్ఏలో దాదాపు ఆరుగురు వీర్యము కలిసింది, ఆరుగురు డిఎన్ఏలు ఉన్నాయి అని చెప్పి ఆ రోజు ఆరోపణలు వచ్చినాయి. మీకు అర్థమవుతుంది కదా. సో చాలామంది అడిగే ప్రశ్న అక్కడ క్వశ్చన్ మార్క్ వస్తుంది. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే
అంటే చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి ఈ కేసులో.
డిఎన్ఏలో ఆరుగురిది డిఎన్ఏ వాళ్ళు ఫైండ్ అవుట్ అయిందన్నారు కదా, ఇతను ఒక్కడిదే ఫైండ్ అవుట్ చేసి ఇతనికి ఒక్కడికే శిక్ష ఎలా విధిస్తారు అనేది చాలామంది క్వశ్చన్ మార్క్ అది. ఇప్పుడు ఆ విషయంలో ఏం జరిగింది అనేది మనం పరిశీలించాలి. ఒకటి అలాగే ఇంకే అమ్మాయి మీద ఏదైతే గోలు సంబంధించినవి, అలాగే ఇంకేదైనా సంబంధించిన ఎవిడెన్స్ ఇవన్నీ కూడా దొరికినాయి అన్నారు వేరే వాళ్ళు.
ఓకే.
నేను చెప్పేది అంటే మనం ఎప్పుడు ఆ కేసు రికార్డు చూస్తే కానీ మనం చెప్పగలుగుతాం, కానీ మనకు వచ్చిన వార్తలు దానిలో చూస్తే విషయం అది. సో ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు సంజయ్ ఒక్కడే బలిపశువు అయ్యాడా ఒకటి, రెండోది లేదు సంజయ్ నిజంగా అయితే చేశాడా ఒకటి. అది అనేది ఏంటంటే అప్పీల్ కోర్టులో అప్పీల్ చేసినప్పుడు ఇంకొకటి దీన్ని పరిశీలించిన కోర్టు వారు అప్పీల్ ఏదైతే ఉన్నారో అప్పీలేట్ కోర్టు, హైకోర్టు వారు, ఫర్దర్గా మళ్ళీ సుప్రీంకోర్టు వారు పరిశీలించిన సందర్భంలో ఇతను నిజంగా సరైన సాక్ష్యాధారాలు ఉండి ఇతను అంటే లైఫ్ని ఉరిశిక్షగా మార్చే అవకాశం ఉండొచ్చు.
ఓకే,
అర్థమైందండి. లేదు నేను గతంలో చెప్పినట్టుగానే ఇతని యొక్క జీవిత ఖైదీని కూడా తీసేసి ఇతను అమాయకుడని కూడా చెప్పి ఉండొచ్చు. కాబట్టి ఈరోజు నేను కరెక్ట్గా ఒక ఎందుకంటే న్యాయానికి సంబంధించిన చట్టపరంగా అవగాహన వ్యక్తిగా నేను అది చెప్తాను. ఇప్పుడు కామన్ మ్యాన్ డిమాండ్ చేస్తారు, తప్పులేదు, వాళ్ళకున్న రైట్ అది. ప్రొటెస్ట్ చేస్తాను, తప్పులేదు. ఏమని అతను ఉరిశిక్ష చేయాలి, ఉరిశిక్ష చేసినంత మాత్రం ఈరోజు కోర్టు ఉరిశిక్ష చేసినంత మాత్రం అతనికి ఉరిశిక్ష పడదు తెల్లారి. మీకు అర్థమవుతుంది, లాజిక్ కూడా అర్థం చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు మీరు అంటే ఆ కోర్టు కలకత్తా కోర్టు ఆయన ఉరిశిక్ష చేయండి అన్నారనుకోండి, అతను ఉరిశిక్ష తెల్లారి వేసేస్తారా? తీరు కదా. దానికి చాలా ఫార్మాలిటీలు ఉంటాయి సార్. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళాలి, హైకోర్టు కూడా ధృవీకరించాలి, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాలి, సుప్రీంకోర్టు కూడా ధృవీకరించాలి, చివరికి రాష్ట్రపతి క్షమాభిక్షకే ఈయన లెటర్ పెట్టుకుంటాడు. అప్పుడు రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో క్షమాభిక్షను అంగీకరిస్తే ఏం లేదు, మళ్ళీ అంగీకరించినప్పుడు కదా ఆయనకు ఉరిశిక్ష పడేది. ఇవన్నీ తేలాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్?
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇదే అల్టిమేట్ అని నేను అనుకోను. కేసు తీర్పుని శిరసా వహిస్తాను నేను, మీరు అందరం, అది మనం ఎవరు కాదనం. కానీ ఫర్దర్గా అతనికి న్యాయం జరగచ్చు, జరగకపోవచ్చు, అతను అమాయకుడని తేల్చొచ్చు, తేల్చకపోవచ్చు. కాబట్టి ఏంటంటే ఉరిశిక్ష అయినంత మాత్రాన ఇప్పుడు మీరు ఆమె పశ్చిమ బెంగాల్ ఆమె డిమాండ్ చేసినా మీరు డిమాండ్ నేను డిమాండ్ చేసినా తెల్లారే ఉరి పడదు. దానికి చాలా ఉన్నాయి, కొన్ని వందల అప్లికేషన్లు రాష్ట్రపతి గారి ముందు ఉన్నాయి ఉరిశిక్ష పడ్డ ఖైదీలు క్షమాభిక్ష కోరుతూ.
క్షమాభిక్ష కోరుతూ.
దాన్ని మరి రాష్ట్రపతి గారు పరిశీలిస్తారు.
ఓకే.
లేదు లేదు ఇతను లేదు జెన్యూనా రాష్ట్రపతి గారు లేదండి ఇది కాదని చెప్పి ఓకే అన్నారనుకోండి, మళ్ళీ అతను యావజ్జీవగా మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదు ఇప్పుడు అలా కాదని చెప్పి ఆటో జానీ అని ఒకటి తమిళనాడు ఆయన ఉన్నాడు, క్షమాభిక్ష అడిగాడు, లేదని చెప్పి అప్పుడు ఏం కానీ ఉరిశిక్ష వేసారు, అదే ఉరిశిక్ష.
రిజెక్ట్ చేసి.
అట్లా కొంతమంది ఇప్పుడు నిర్భయ ఘటన, ఈ ఘటనలో జరిగిన ఉన్నారు కదా, ఆ ఘటనలోకి క్షమాభిక్ష అడిగారు, లేదంటే ఉరి తీశారు. సో ఇదంతా ప్రొసీజర్ ఉంటుందండి, మనం జనరల్గా అనగానే అయిపోదు ఇక్కడ.
ఓకే.
కాకపోతే ఇక్కడ రాజకీయ కోణంగా చూడాల్సి వస్తుందేమో, మరి సిబిఐ కొండంద వీలకన పట్టిందా అనేది ఆలోచించాలి, వెన చూడాలి. ఏదైనాప్పుడు కూడా కోర్టు తీర్పును మాత్రం మనందరం ఖచ్చితంగా ఆమోదించాల్సిందే.
ఓకే అండి, thank you so much.